అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఈరోజు చాలా సరదాగా నెల్లూరు వెళ్తూ ఉంటే దారిలో వచ్చేసి ఒక నర్సరీ దగ్గర మొక్కలు అయితే దించుతూ ఉన్నారనమాట. ఇప్పుడే లోడ్ అయితే స్టార్ట్ అయింది. సో వెంటనే మీకు చూపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడే ఆగిపోయేసి వీడియో అయితే తీస్తూ ఉన్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. <clears throat> అన్నీ కూడా వీళ్ళు ఇప్పుడు ఒక కామన్ నర్సరీలో ఎటువంటి మొక్కలు దించుతున్నారో మీకు క్లారిటీగా చూపిస్తాను. లోడింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నర్సరీలో లోడింగ్ ఎలా ఉంటుంది అనేది, I mean unload చేయడం ఎలా ఉంటుంది అని. ఇక్కడేమో స్టార్టింగ్గా మనీ ప్లాంట్లు తెచ్చుతున్నారు. ఇది normal and golden money plant రెండు రకాలు. మనకి మనీ ప్లాంట్లో ఆల్మోస్ట్ 15 నుంచి 20 రకాలు పైగానే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకం, దాంట్లో ఇదొక రకం అనమాట. ఇవి రెండు ఇంకో రెండు రకాలు. పేరుకి ఇవన్నీ కూడా మనీ ప్లాంట్లు. అండ్ ఇవి పోతే ఇవేమో సీజనల్ ప్లాంట్స్. ఇప్పుడు ఆ మనీ ప్లాంట్లు ఏమో 60 రూపాయలు పడుతున్నాయంట. ఇవేమో సీజనల్ ప్లాంట్స్, ఇవి కూడా 60 రూపాయలే పడుతున్నాయి. వీటిలో వచ్చేసి మనకి 3 నుంచి 4 కలర్స్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, అవి కూడా చాలా బాగుంటాయి. కాకపోతే సీజనల్ పరంగానే ఉంటాయి, మీకు ఇవేం లైఫ్ ఏం రావు. ఇదిగోండి వైట్, బ్లూ, పింక్ ఇలా ఒక 4 అయితే ఉన్నాయన్నమాట. లైఫ్ అయితే ఏం రావు, ఒక 3 to 4 months వరకు మేనేజ్ చేసుకోవచ్చు. మంచిగా ఉంటుంది ఫ్లవరింగ్, పీక్స్ ఉంటుంది ఫ్లవరింగ్ నాటిన తర్వాత ఒక రేంజ్లో వస్తుంది. ఇంకా ఆఫ్టర్ ఒక్కసారిగా మొత్తం చచ్చిపోతాయి అనమాట. సో మళ్ళీ ఏదన్నా సీడ్స్ కూడా లేవనుకుంటాను, ఉంటే మాత్రం మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి. ఇకపోతే ఇవి చూడండి, ఇవి వచ్చేసి కోలియస్ టైప్లో ఉంటాయంట. ఇవి కూడా వచ్చేసి 80 రూపాయలు పడతాయని చెప్పారు. కానీ వీటి ప్యాకింగ్ చూడండి, అంటే కొంచెం సెన్సిటివ్గా ఉంటాయంట వీటి యొక్క స్టెమ్స్ అనేటివి. అందుకని చెప్పేసి కడియం నుంచి తెచ్చేటప్పుడు ఈ విధంగా ప్యాకింగ్ చేసి పంపిస్తారంట. అంటే ఇక్కడ చూసారంటే మందారం చెట్లు ఇప్పుడే వస్తున్నాయి. ఇవన్నీ కూడా చూడండి వాటర్ లేవు, చాలా ఎండిపోయాయి. ఎందుకు అంటే లోడింగ్ చేసేటప్పుడు ఒక వరుసలో దాదాపు ఒక 300 నుంచి 400 మొక్కలు పెడతారు బెడ్లు వేసేటప్పుడు. సో అప్పుడు వాటర్ ఎక్కువగా ఉంది అంటే అణిగిపోయేసి చచ్చిపోయే అవకాశం ఉంది, ఏరు కదిలిపోయి. అందుకని చెప్పేసి వీళ్ళు లోడ్ చేసుకున్నటువంటి ముందు రోజు వాటర్ అసలు పూర్తిగా పట్టరు, ఒక రోజు కంప్లీట్ వాటర్ ఆపేస్తారనమాట. సో దానివల్ల అలా ఉంటాయి. ఇప్పుడు కొంచెం డల్ అయినట్టు ఉంటాయి, వెంటనే వాటర్ పట్టేస్తే మళ్ళీ సెట్ అయిపోతాయి అనమాట. ఇది చూసారా కట్టేశారు. ఇప్పుడు దీన్ని విప్పదీస్తే చూడండి, దీని అందం బయటకు వస్తుంది. ఇవి వచ్చేసి ఆర్కిల్ అంటారు, లేదంటే క్రిస్మస్ ప్లాంట్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ స్టెమ్స్ ఎరగకుండా ఇలా కట్టేస్తారనమాట. వన్స్ వీటిని ఇలా తీస్తే మాత్రం ఇదిగోండి ఎంత బుషీగా ఎంత అందంగా తయారయ్యే చూడండి. మన లైఫ్ కూడా అంతే, ప్రతి లైఫ్కి ఒక అబ్స్టాకిల్ ఏదో ఒకటి అడ్డుగా ఉంటుంది. ఆ అడ్డును తొలగించుకొని లేకపోతే ఒక మన ఉండేటువంటి ఒక అలవాటు ఏదో మనల్ని ఆపుతూ ఉంటుంది. దాన్ని కానీ మనం ఓవర్కమ్ చేయగలిగామంటే మన లైఫ్ కూడా అంతే. ఎప్పుడైతే ఆ తాడులు విప్పేసి మనకు ఉన్నటువంటి అబ్స్టాకిల్ దాటి బయటకు వస్తామో సో మన లైఫ్ కూడా చాలా కలర్ఫుల్గా చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇవి చూసారు, ఇవన్నీ వచ్చేసి కూడా టికోమా ఆరెంజ్, అదేమో ముందు చూస్తుంది సువర్ణ గన్నేరు అనమాట. ఇవైతే 60 రూపాయలే పడుతున్నాయి ఈ చిన్న ప్యాకెట్ అంతా కూడా. మేబీ 60 అంటే 50కి ఇస్తారేమో. ఇప్పుడు నేను చెప్పేది ఇది నా నర్సరీ కాదు, మళ్ళీ కిందకు వచ్చేసి మీ నర్సరీలో రేట్లు ఎక్కువ ఇవన్నీ పెట్టకండి, ఎందుకంటే నాకు నర్సరీ లేదు, ఏమీ లేదు. నేను ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను అంతే. ఇవన్నీ వచ్చేసి సింగోనియం ప్లాంట్స్ అంట. ఇవి కూడా చూడండి ఎంత మంచిగా ప్యాకింగ్ చేశారో. ఈ ప్యాకింగ్కి వచ్చేసి 3 రూపీస్ తీసుకుంటారంట ఒక్కొక్క ఆ కవర్కి వచ్చేసి 3 రూపీస్ తీసుకుంటారట ప్యాకింగ్కి అయితే మాత్రం. ఇవి కూడా వచ్చేసి కాస్ట్ అయితే మాత్రం 250 రూపాయలు చెప్తున్నారు. మేబీ అది వర్తా కాదా మీరే కింద కామెంట్ చేయండి. ఇకపోతే ఇవేమో జీజీ ప్లాంట్లు, జామీ పైకస్ అని కూడా అంటూ ఉంటారనమాట. ఇవి కూడా ఒక మంచి హెల్త్కి బాగా మంచిది. ఏం తింటారా బ్రో అంటారేమో, తినేటి కాదు, మంచి ఎయిర్ ప్యూరిఫైయర్లు అనమాట ఇవన్నీ కూడా. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే మనకి నార్మల్ ప్లాంట్స్ అన్నీ కూడా 24 అవర్స్ ఆక్సిజన్ రిలీజ్ చేయవు, నైట్ టైం కార్బన్ డైఆక్సైడ్ release చేస్తాయి. బట్ ఇవి ఏంటంటే 24 అవర్స్ కూడా ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. అండ్ ఏమన్నా హార్మ్ఫుల్ గ్యాసెస్ ఉంటే అబ్జర్వ్ చేసుకునేసి ఫ్రెష్ ఎయిర్ అయితే రిలీజ్ చేస్తుంది అనమాట. ఇది కూడా 250 రూపాయలు అయితే పడుతుందండి జామీ పైకస్. సో ఒక్కొక్క బ్రీడ్ని బట్టి ఉంటుంది, పాట్ని బట్టి, ప్లేస్ని బట్టి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన రేట్ అన్ని దగ్గర కూడా ఉండాలని రూల్ లేదు, ఉండదు కూడా. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టం వచ్చిన రేట్ పెట్టుకుంటూ ఉంటారు. ఇవేమో తమలపాకులో నాటు వెరైటీ అంట. ఈ నాటు వెరైటీ అయితే మాత్రం 60 రూపాయలే పడుతుంది. ఆల్మోస్ట్ ఈ సైజ్ ప్యాకెట్లు అన్నీ కూడా ఈ నర్సరీలో 60 రూపాయలే చెప్తున్నారు. ఇకపోతే ఇవేంటివి ఉసిరి మొక్కలు, ఇవైతే మాత్రం 80 రూపాయలు చెప్తున్నారు. ఉసిరి కూడా తినే ఉసిరి అనమాట. ఇది చిన్న చిన్న కాయలు ఉంటాయి కదా, మనకి నార్మల్ ఊరగాయ పెట్టుకుంటే కొండ ఉసిరి లాంటివి కాకుండా చిన్నవి అనమాట. కాండానికి కాయలు కాస్తూ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి కూడా ఉప్పు కారం వేసుకొని తిన్నామంటే నోరూరిపోతూ ఉంటుంది. ఇకపోతే ఇవేమో గోవర్ధన చెట్లు అనమాట. ఈ గోవర్ధన చెట్లు కూడా 80 రూపాయలు అయితే పడతాయంట. ఇవి నాటు వెరైటీ. ఇక్కడ చూడండి ఒక బెడ్కి ఎన్ని మొక్కలు ఉన్నాయో, ఈజీగా 300-400 మొక్కలు ఉంటాయి. ఇలా వేస్తారనమాట బెడ్లు అనేటివి. ఇది కడియంలో మొక్కలు వేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా వేసుకొని వస్తారు, అప్పుడే ఎక్కువ మొక్కలు పడతాయి. ఇంక ఇవి పోతే క్రోటన్ మొక్కలు, ఇవి కూడా 60 రూపాయలు అయితే పడుతున్నాయంట. చాలా బాగున్నాయి ఇవి కూడా. కొంచెం షోగా వేసుకోవాలి అనుకుంటే ఇంటి ముందు ఏదైనా బార్డర్స్లో ఇవి కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. నేను మీకు కావాలంటే ఇవి ఇలా నర్సరీ వాళ్ళ అడ్రస్ కూడా కింద ఇస్తాను, అడ్రస్ అండ్ ఫోన్ నెంబరు. మీకు వీటిలో ఏమైనా నచ్చితే డైరెక్ట్గా ఆర్డర్ వాళ్ళకి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో, చిన్న చిన్న ఆకులు అనమాట. ఇదైతే 450 పడుతుందంట వీళ్ళ దగ్గర. బట్ బాగున్నాయి కానీ ఇది ఒక్క మొక్కే కాస్ట్ ఏమో. ఇది కూడా యోకాలో ఒక వెరైటీ అనమాట. ఇది కూడా, ఇదేమో 450, ఇది కూడా యోకా వెరైటీ. ఇది కూడా చాలా బాగున్నాయి చూడండి. కాకపోతే చిన్నపిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్త పడాలి, వీటి పైన కూసుగా ఉంటాయి ముళ్ళులాగా. ఇదేమో ఎగ్ సంపంగి, మీకు చాలా రేంజ్ చూపించాను నేను ఆల్రెడీ, చాలా బాగున్నాయి. ఇదేమో బోగన్ విల్లా మొక్క అనమాట. ఒకే బోగన్ విల్లాలో 8 కలర్స్ ఉంటాయి. ఇప్పుడు స్టార్టింగే 4 కలర్స్ ఓపెన్ అయి ఉంటాయి. మొక్క ఎదిగే కొంది రిమైనింగ్ 4 అట్లీస్ట్ 3 అయినా ఓపెన్ అవుతాయంటే కింద నేలలో వేస్తే. కుండీలో వేస్తే మాత్రం ఇంకొక 2 కలర్లు, అంటే మొత్తం 6 కలర్స్ అయితే ఓపెన్ అవుతాయంట. చాలా బాగుంది మొక్క. మొక్క చాలా కాస్ట్లీ అండి, 15,000కు పై మాట అది. ఇవేమో కనకాంబరంలో నార్మల్ రెడ్ వెరైటీ అనమాట. ఇవి కూడా 60 రూపాయలు అయితే పడుతుంది. చాలా బాగున్నాయి. అబ్బా ఈ సీతాకోకచిలుక చూడండి ఎలా వచ్చిందో, ఎగిరిపోయింది. అంతే మన లైఫ్లో కూడా పీపుల్ అనే వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు అవసరాలకు తగ్గట్టు. లైఫ్ అనేది ఒక ప్యాసింజర్ ట్రైన్ లాంటిది అనమాట. ఎవరు స్టాప్ వచ్చినప్పుడు వాళ్ళు దిగేస్తారు, వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త మనుషులు ఎక్కుతూ ఉంటారు, మళ్ళీ దిగిపోతారు, మళ్ళీ ఎక్కుతూ ఉంటారు. ఇంతే లైఫ్. కాబట్టి ఎవరి మీద ఎక్కువ హోప్స్ పెట్టుకోకండి జీవితంలో, ఎవరు లాస్ట్ వరకు ఉంటారు అని. ఇకపోతే ఇవన్నీ కూడా శంకుపూలు. ఈ శంకుపూల్లో నార్మల్ కలర్లన్నీ ఏమో 80 రూపాయలు 60 రూపాయలు పడుతుంటే, ఈ లావెండర్ కలర్ లాంటివి మాత్రం 100 రూపాయలకు పైగా చెప్తున్నారు. మీరు ఏ రేట్లు కొన్నారో నాకు కింద కామెంట్ చేయండి. శంకుపూలు అన్నట్టువి ఇది డిఫరెంట్ కలర్స్, లావెండర్ కావచ్చు, రిమైనింగ్ ఏదైనా బ్లూ వైట్ కాకుండా రిమైనింగ్వి. ఇవి చూసారా మల్లె మొక్కలు, ఇవన్నీ వచ్చేసి గుట్ట మల్లె అంట. ఇగోండి చిన్న పువ్వు పూసింది దీనికి, చిన్న చెట్టు కాబట్టి చిన్న పువ్వు లాగుంది. ఇది కూడా 70 రూపాయలు అలా అయితే పడుతుందంట మనకి మొక్క కాస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఆన్లైన్లో పెట్టుకుంటే వాళ్ళు ఇంకోటి అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, డిటిడిసి లాంటి వాటికి వేస్తేనేమో కాస్ట్ భారీగా పెరిగిపోతుంది. నేను కూడా చాలామంది మన ఫాలోవర్స్కి పంపించాను కాబట్టి చెప్తున్నాను, డిటిడిసి వేస్తే చాలా భారీగా పడుతుంది కాస్ట్. ఈ మొక్క పేరు మీకు ఎవరికైనా తెలుసుంటే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. అండ్ కాస్ట్ అయితే మాత్రం 150 రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఆర్టీసీకి అయిందనుకోండి చాలా తక్కువలోనే 100 రూపాయలు 150లోనే అయిపోతుంది. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఉండేది నెల్లూరు కదా, నెల్లూరు నుంచి ఏ సెంటర్కి అయితే I mean ఎక్కడికైతే బస్ స్టాప్స్ ఉన్నాయో వీళ్ళు ఆ బస్సులు వెళ్తున్నాయో ఆ ప్లేసెస్కి మాత్రం వీళ్ళు వేయగలరు. ఇప్పుడు లైక్ కర్నూలుకు ఉంటాయి, ఇంకా శ్రీశైలం కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇలా అప్ టు విజయవాడ, విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు కూడా ఉన్నాయనుకుంటా బస్సులు. ఇక ఈ సైడ్ ఎక్కడికైతే నెల్లూరు టు డైరెక్ట్ బస్సులు ఎక్కడికైతే ఉన్నాయో సింగిల్ వన్ స్టాప్ బస్సులు, సో వాటన్నిటికి కూడా వేయగలరు. సో మీరు దాన్ని బట్టి చూసుకొని కాల్ చేయండి, నెల్లూరు నుంచి మీ ఏరియాకి బస్సు ఉందా లేదా, సో అక్కడికే బస్సు వస్తుంది. ఇదేమో శాంక్ ఆఫ్ ఇండియా అనమాట. వాళ్ళు డోర్ డెలివరీ కూడా చేయరనమాట, మీరే బస్ స్టాండ్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది, అందుకని ముందే చెప్తున్నాను. ఇవేమో ఆకాశ మల్లి, ఇవి కూడా 80 రూపాయలు పడుతున్నాయి. ఆ శాంక్ ఆఫ్ ఇండియా 250 రూపాయలు పడుతుంది. అన్ని రేట్స్ అన్నీ రాసి పెట్టుకున్నాను అనమాట, మళ్ళీ ఎక్కడ మర్చిపోతాను అని చెప్పి వాళ్ళ దగ్గరే ఆర్డర్లో వీడియో ఎలా తీసానో అలానే అన్నీ రాసుకొని ఇప్పుడు ఆ ముందు ఆ లిస్ట్ పెట్టుకొని మీకు చెప్తూ చేస్తూ ఉన్నాను ఇదంతా కూడా. ఇవన్నీ ఏమో నాటు మందారాలు 60 రూపాయలు. దీంట్లో వైట్, పింక్, రెడ్ అండ్ కొంచెం గంధం కలర్ అంటాం కదా, ఆ గంధం కలర్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి చూడండి. ఇవేమో తమలపాకులో హైబ్రిడ్ తమలపాకు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయి, పెద్ద పెద్ద ఆకులు. కాకపోతే వీటిని కెళ్ళిల్లోకి అలా వాడరని నేను చాలామంది చెప్తూ ఉంటే విన్నాను. ఓన్లీ నాటు మాత్రమే బాగుంటాయి, ఇవి షోకు మాత్రమే బాగుంటాయి అనేసి. అయితే ఈ తమలపాకు దేనికి ఉపయోగిస్తారో కింద కామెంట్ చేయండి. మీరు చూసారా నిమ్మకాయ, పులుసు నిమ్మకాయ, మనం పులిహోరలో అలా చేసుకుంటాం కదా ఆ నిమ్మకాయ అనమాట. తైవాన్ వెరైటీ. నాకు తెలిసి ఒక 3 ఫీట్స్ ఉంటుంది ఈ ప్లాంట్ అయితే. బట్ పూత చూడండి ఎలా ఉందో. పూత ఉంటుందిలే బ్రో, కాయ ఉండాలి కదా అంటారేమో, కాయలు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. <clears throat> ఇగోండి, కాయలు కూడా ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి మొక్కలు. ఇంకా లోపల ఉన్నాయి, ఇంకా దించుతున్నారనమాట. అవన్నీ దిగిన తర్వాత మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కంప్లీట్గా మీకు ఫ్రూటింగ్ చూపిస్తాను. అంటే మీకు ఇంటి పైన టెర్రస్ గార్డెన్లో కానీ కుండీలలో పెంచుకోవడానికి అనువుగా ఉండే మొక్కలన్నీ చూపిస్తాను. ఇదేమో మొగలి పువ్వు అనమాట, మొగల రేఖలు అంటాం కదా. చాలా ఎక్స్పెన్సివ్ ప్లాంట్, అంటే చాలా స్మెల్ ఎక్కువ వచ్చేటువంటి ప్లాంట్, పాములు కూడా ఎక్కువ వచ్చే ప్లాంటే అండి ఇది. మన ఫాలోవర్లు చాలామంది కింద కామెంట్ చేశారు మనం ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు, పాములు కూడా చాలా ఎక్కువ వస్తాయంట. కాబట్టి ఎవరైనా సరే కొంచెం చుట్టుపక్కల చెట్లు ఎక్కువ అలా ఉండే ఏరియాలో మాత్రం అసలు పెంచుకోవద్దు ఈ చెట్టుని. ఇదేమో బ్లాక్ జామ్ అనమాట. ఈ బ్లాక్ జామ్ అయితే మాత్రం కాస్ట్ వచ్చేసి 280 రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ రెడ్ కనకాంబరం, ఎంత రెడ్గా ఉందో చూడండి. కాస్ట్ చెప్తాను, వర్తా కదా కింద కామెంట్ చేయండి. 250 రూపాయలు ఒక కనకాంబరం మొక్క. ఈ ప్యూర్ రెడ్, ఎక్కడ దొరకనటువంటి ఈ ప్యూర్ రెడ్, అంటే బ్లాక్ రెడ్ టైప్లో అనమాట. ఇది బ్లడ్ రెడ్ టైప్లో ఉంటుంది. ఇది వచ్చేసి 250 రూపీస్ అంట. నేనైతే ఎప్పుడు చూడలేదు ఇంత రెడ్ కలర్లో ఉండేటువంటి మొక్కలు. I mean చూస్తే కూడా కొంచెం పెద్ద పెద్ద కుండీలో ఎక్కువ ఎక్స్పెన్సివ్లోనే చూశాను, తక్కువ కాస్ట్లో చూడలేదని చెప్తున్నాను. చూశాను బట్ తక్కువ కాస్ట్లో చూడలేదు, ఎక్కడున్నా సరే ఇలాంటి కాస్ట్లో చూశాను అనమాట. మీరు ఎవరైనా ఎంతకంటే తక్కువగా దీన్ని కొని ఉంటే మర్చిపోకుండా కింద కామెంట్ చేయండి. ఇదేమో మనోరంజన చెట్టు అనమాట. అంటే మనకి ఆకు సంపంగి ఐడియా ఉండి ఉంటుంది అందరికీ, సంపంగి చెట్లు ఆకు సంపంగి. సో ఇది కూడా వన్ టైప్ ఆఫ్ ఆకు సంపంగి లాంటిదే చూడటానికి. మనోరంజన అంటారు. చాలా మంచి స్మెల్ ఉంటుంది, కొంచెం పెద్ద చెట్టే అవుతుంది. ఆల్మోస్ట్ ఒక 10 to 15 feets వరకు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాస్ట్ కూడా వచ్చేసి <clears throat> 180 రూపాయలు అయితే పడుతుంది అనమాట. చాలా బాగున్నాయి మొక్కలు అయితే. ఇకపోతే ఇవన్నీ కూడా మునగలో హైబ్రిడ్ వెరైటీ అంట. బ్రీడ్ అడిగాను కానీ బ్రీడ్ మనకేం తెలియదు బ్రో, మంచి హైబ్రిడ్ రకం అని చెప్పారు, తీసుకొచ్చేసాము అంతే, ఇలానే చెప్పారు నాకు. సో మీకు కూడా అదే చెప్తున్నాను నేను. చాలా బాగున్నాయి. ఇవేమో ఇజోరాల్ మొక్కలు అనమాట. ఇవి కూడా కొంచెం స్లో గ్రోత్ ఉంటుంది, దీనికి ఎక్కువగా గ్రోత్ ఏమి ఉండదు, కానీ ఫ్లవరింగ్ మాత్రం ఫుల్గా ఉంటుంది. చాలా నిదానంగా పెరుగుతూనే మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. దీంట్లో వైట్ ఉంటుంది, పింక్ ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి అన్నమాట. సో మనం రెండు కలిపి కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఊరే. ఇకపోతే ఇవేమో గుర్తుపెట్టారా, నాటు రోజాలో వైట్ కలర్ అనమాట. కాస్ట్ అయితే మాత్రం 80 రూపాయలు పడుతుంది. నేను అడిగాను ఫైనల్గా ఎంత ఇస్తారంటే 80 రూపాయలకు ఒక్క రూపాయి కూడా తగ్గదు. ఎందుకు అంటే ఇవి ఓన్లీ కడియంలో తయారవుతాయి. నేను చెప్పేది కడియంలోనే దొరుకుతాయని కదా, మనం ఒక షార్ట్ వీడియోలో పెడితే అదే అడిగారు, కడియంలోనే దొరుకుతాయని కదా, కడియంలో మాత్రమే తయారు చేస్తారు. యాక్చువల్గా బెంగళూరు గులాబీ, బెంగళూరు గులాబీ అంటాయి కదా, బెంగళూరు గులాబీలో ఈ వైట్ లైట్ పింక్ ఆ పాల రోజు అనేటివి తయారు చేయరు. ఓన్లీ రెడ్ అదే డార్క్ పింక్ మాత్రమే తయారవుతుంది నాటులో. ఒక కడియంలో మాత్రమే ఇవి రెడీ అవుతాయి.
సో అక్కడ కాస్ట్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. అందుకని చెప్పేసి 80 రూపాయలు అయితేనే మనకి ఇక్కడ వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అదే ఫైనల్ రేట్గా చెప్పారనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా సరే you can directly వాళ్ళకి కాల్ చేయండి. నేను ఖచ్చితంగా పంపిస్తానని అయితే చెప్పట్లేదు, వాళ్ళు చెప్పారు మేము కూడా ఆన్లైన్లో పంపించాలని అనుకుంటున్నాం, మా నెంబర్ ఇవ్వండి అని. సో అందుకనేసి నెంబర్ ఇస్తాను లాస్ట్లో, మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసేయండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎందుకు ఇదంతా డిస్క్రిప్షన్లోనే ఇస్తాను, మీరు డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసేయండి. చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. స్మెల్ కూడా విపరీతంగా వస్తుంది స్మెల్, చాలా అంటే చాలా బాగున్నాయి స్మెల్ అయితే మాత్రం. ఇకపోతే ఇవేమో చమేలి, ఎర్ర జాజులు అని కూడా పిలుస్తూ ఉంటారు కొంతమంది. ఇవేమో 60 రూపాయలే పడుతుంది. భలే ఉన్నాయి, స్మెల్ కూడా చాలా బాగా వస్తున్నాయి ఈ పూలు. కొంచెం పెద్ద కాడలే ఉన్నాయన్నమాట, రెడ్ కలర్లో ఉన్నాయి, బాగున్నాయి. మంచిగా క్రీపర్ వెరైటీ, ఎవరైనా బాగా అల్లించుకోవాలి అనుకున్నా కూడా మంచిగా అల్లించేసుకోవచ్చు ఈ మొక్కలను అయితే మాత్రం, చాలా బాగున్నాయి. ఇవేమో నాటు మందారంలో పింక్ అనమాట. మనం ఏందాక అనుకున్నాం కదా, ఇది పింక్ వెరైటీ. వాటర్ లేకపోవడం వల్ల చూడండి ఎలా ఉందో, కొంచెం డల్ అయిపోయే మొక్కలు. ఇంకా ఇప్పుడు వెంటనే ఇవన్నీ దిగేసిన తర్వాత వాటర్ పట్టేస్తారనమాట. యాక్చువల్గా ఇప్పుడు నేను ఈ వీడియో తీయటానికే నైట్ ఈ లోడ్ అంతా దిగడానికి నైట్ 10:30 11 అయిపోయింది. సో ఇంక నేను 6 వరకు తీసాను. సో ఆ తర్వాత ఈరోజు ఇక్కడే స్టే చేసి తర్వాత రోజు వచ్చి వీడియో తీశాను అనమాట. ఇవేమో గోవర్ధన చెట్లు, దాంట్లో ఆల్రెడీ పూలు కూడా వచ్చేసాయి చూడండి. ఇది వచ్చేసి నాటు వెరైటీ అనమాట, హైబ్రిడ్ కాదు, నాటువి. ఇవన్నీ కూడా ఎయిర్ లేయరింగ్ చేయటం వల్ల ఆ విధంగా ఫ్లవరింగ్ ఇప్పటి నుంచే వచ్చాయి. గ్రాఫ్టెడ్ వెరైటీ అయితే ఇప్పటి నుంచే రాదు. ఎయిర్ లేయరింగ్ కారణంగానే ఇప్పుడు అక్కడ నుంచి మనకి ఫ్లవరింగ్ అయితే వచ్చింది. చాలా బాగుంటాయి ఇవి కూడా, స్మెల్ వైట్ కలర్లో ఇంకా కొంచెం లైట్ ఎల్లో కలర్లో బాగుంటాయి. ఇవేమో విరజాజులు అనమాట, లేదా సెంటు జాజులు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇదిగోండి పూలు కూడా వచ్చి మంచి స్మెల్ ఉంటాయి. కొంచెం చీడ ఎక్కువ, చీడ అంటే అది చీడ కాదు, ఆకు కొంచెం ముడతలు ముడతలుగా పోయినట్టుగా అలా ఉంటుందన్నమాట. అదేం ప్రాబ్లం లేదు. ఈ చలికాలంలో మంచు వల్ల అలా అవుతుంది, కానీ మళ్ళీ నార్మల్ సీజన్ రాగానే మళ్ళీ నార్మల్ అయిపోతాయి. అవైతే 120 పడుతుంది. ఇకపోతే ఇదేమో శ్రీగంధం, ఇవి చాలా మంచి ప్రాఫిటబుల్ అని విన్నాను నేను. అండ్ కొన్ని కాంప్లికేషన్స్ కూడా ఉంటాయని చెప్పేసి కొంతమంది కామెంట్ చేశారు ఒక షార్ట్ వీడియో పెడితే. సో ఇది కూడా మనకు వచ్చేసి 100 రూపీస్లో దొరికేస్తుంది. చాలా బాగున్నాయి. ఇదిగోండి నిమ్మ, చెప్పాను కదా ఎంత చిన్న చెట్లు చూడండి, 3 ఫీట్స్ కంటే ఎక్కువ లేవు ఫీట్ మొక్కలైతే మాత్రం. కానీ ఫ్రూటింగ్ మాత్రం ఒక రేంజ్లో ఉంది, చాలా బాగా వచ్చాయి ఫ్రూటింగ్. మొత్తం చెట్టు నిండా పిందులు అవి ఇవి అంతా ఇదిగా ఉన్నాయి. కాస్ట్ ఏమో 350 రూపాయలంట. నాకేమో ఎగ్జాక్ట్గా ఇది పెట్టచ్చో లేదని తెలియదు, బట్ నాకు వర్త్ అనిపించింది. 350 రూపాయలు ఎక్కువ కాస్ట్ అయినప్పుడు కూడా ఇప్పటి నుంచే మంచిగా ఫ్రూటింగ్ వస్తున్నాయి, ఎక్కువ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, మంచిదేమోలే నేను అనుకుంటున్నాను. అవునా కదా, మీరు అది కూడా కింద కామెంట్లోనే చెప్పండి. నేను కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను కొన్ని కొన్ని. ఇవేమో బ్లాక్ జామ్ అనమాట. ఇది కూడా మనం చెప్పాం అనుకున్నాగా 250 ఉంటుంది.
అంటే నాకు పూర్తి, నేను రీసెంట్గానే కదా ఈ యూట్యూబ్లో అసలుకి గార్డెనింగ్ మీద దిగింది రీసెంట్ టైమ్స్లో. సో ఇప్పుడిప్పుడే నేను కూడా కొన్ని కొన్ని తెలుసుకుంటూ ఉన్నాను. నాకు తెలిసిన మీకు చెప్తున్నాను, మీకు తెలిసిన కొంతమంది కింద నాకు మంచిగా కామెంట్ చేస్తున్నారు, అక్కడి నుంచి నేను చాలా వరకు తెలుసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఆలమండ క్రేపర్ అంటాం కదా, ఈ ఆలమండ క్రేపర్లో ఈ కలర్ ఏమో మళ్ళీ కాస్ట్ అంట 200 చెప్పారు, 180 రూపాయలకి అలా ఇస్తాము అన్నారు. ఇకపోతే ఇదేమో పేరు మర్చిపోయాను, రాసానా రాయలేదు, కనపడలేదా పేరు, ఏదో రాసాను మర్చిపోయాను. కింద ఒకసారి కామెంట్ చేసేయండి ఏమనుకోకుండా, లేదంటే నేనే గూగుల్ చేసేసి అక్కడ రాసేస్తానులేండి. ఇవి కూడా కాస్ట్ అయితే మాత్రం 60 రూపాయలు అయితే పడుతున్నాయి. బట్ మొక్కలు బాగున్నాయి, చాలా పెద్దవి అవుతాయంట. ఇవేమో సువర్ణ గన్నేరు, ఇవి కూడా చాలా బాగున్నాయి మొక్కలు, చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఈ సువర్ణ గన్నేరు అదిరిపోయాయి. అబ్బో, ఇవి మనకి పల్లెటూళ్ళలో ఎక్కడ చూసినా దొరుకుతాయి. <laughs> అదిరిపోయాయి అబ్బో అంటున్నాను కానీ పల్లెటూరులో ఎక్కడైనా దొరుకుతాయి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ప్రతి స్కూల్, మా స్కూల్లో అయితే నేను చిన్నప్పుడు విపరీతంగా దొరికేటి. ఇవి నాటు రోజాలు, ఈ రెడ్ అనమాట. ఇది మనకు బెంగళూరులో ఎక్కువగా దొరుకుతుంది, కడియంలో కూడా దొరుకుతాయి, బట్ బెంగళూరు నుంచి ఎక్కువగా వచ్చే గులాబీ ఇదే అనమాట నాటువిలో. ఇంకే వేరే నాటువి ఇంకేమి కలర్ రాదు. ఆ పక్క నుంచి ఉండి రెండు ఒకటే చెట్టు, నార్మల్గా ఉన్నప్పుడు ఆ కలరు కొంచెం డార్క్ అయితే ఈ కలర్ వస్తుంది అనమాట. కాబట్టి రెండు వేరే వేరే మొక్కలు అనుకోకండి. ఇవేమో పాస్టేలీలు అంటారు, కొంచెం పెద్ద పెద్ద మొక్కలు. ఏదన్నా బార్డర్స్కి పెద్ద పెద్ద వెంచర్స్లో కానీ ఇంట్లో ఏదైనా కార్నర్స్లో అలా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఇకపోతే బెంగాల్ టైగరా ఏదో పోయినసారి ఒక స్టోరీ కూడా పెట్టాం మనం, <clears throat> Bengal rock flower అనేదో క్రేపర్ వెరైటీ అనమాట. ఇది కూడా మనకైతే మాత్రం 250 రూపీస్ అలా పడుతుంది. బట్ చాలా బాగున్నాయి మొక్కలైతే, మంచి క్రీపర్, నీడకు బాగా పనికి వస్తాయి. ఇంక ఇవన్నీ కూడా క్రోటన్ వెరైటీస్ అనమాట. ఇవి కూడా 60 రూపాయలు అయితే పడుతున్నాయి, బాగున్నాయి. దీంట్లో గ్రీన్ ఉంది, ఎల్లో రెండు ఉన్నాయి, రెండు కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడటానికి అయితే మాత్రం. ఇదిగోండి గ్రీన్, ఇంకా మంచిగా పెరిగి కొంచెం బుష్గా అయ్యాయి అంటే మాత్రం చూడడానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట ఈ మొక్కలైతే మాత్రం. ఇంకా ఇవన్నీ అవే మొత్తం ఇప్పుడే దించారనమాట. సో వీళ్ళు దించే వాళ్ళ కష్టం కూడా మనం చెప్పుకోవాలి, పాపం ఎంత కష్టపడతారంటే అవన్నీ దించడానికి. అంటే ఇక్కడ చూడండి చామంతులు, వా ఇవన్నీ కూడా కడియం చామంతులు అనమాట. చాలా బాగున్నాయి చూడండి, వావ్ సూపర్. 200 అంట ఒక్కో మొక్క, 230 చెప్పారులేండి, 200 కల్లా ఇచ్చేస్తారు. బట్ చాలా బాగున్నాయి, మూడు కలర్ల, ఆ మూడు కలర్లు ఉన్నాయన్నమాట. ఇంక ఇవేమో చిన్న పూలు, అంటే చిన్న ప్యాకెట్లు, ఈ పక్క ఒకటి చూపిస్తానులేండి అవి కూడా. ఇంకోండి చాలా బాగున్నాయి చూడండి, వావ్ అదిరిపోయాయి.
ఇవన్నీ కూడా అవే అనమాట. ఇకపోతే పక్కన ఉండేటివేమో చిన్నవి, ఇవ్వండి. చిన్నవంటే చిన్న ప్యాకెట్లు, 90 రూపాయల ప్యాకెట్లు. అండ్ పూలు కూడా పెద్దవి, <clears throat> కొంచెం చాలా పెద్ద పూలు. ఇవి ఇంకా విచ్చుకోలేదు కానీ నేను లైవ్లో చూసాను, చాలా పెద్ద పూలే ఉన్నాయి. ఇంకా పూర్తిగా విచ్చుకున్నాయంటే చాలా మంచిగా వస్తాయి. ఇదిగోండి ఫ్లవరింగ్ చూడండి, బాగున్నాయి. ఇంకా విచ్చుకుంటే ఇంకా పెద్దదిగా వస్తాయి. దీంట్లో కూడా వీళ్ళు ఒక 3 కలర్లు ఏమో తీసుకొచ్చారు. ఆ 3 కలర్లు కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. 3 4 ఏమో తెచ్చినట్టున్నారు, 4 కూడా చూపిస్తాను. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో ఇక వాళ్ళ అడ్రస్గా వస్తే మాత్రం నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు లైవ్లో వెళ్ళి కొనుక్కోవాలనుకున్న సరే నెల్లూరు దగ్గరలో ఉండేవాళ్ళు మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి బై చేయండి. అండ్ ఏమైనా ఆన్లైన్లో కావాలనుకుంటే ఒకసారి కాల్ చేసి అడగండి, మీ ఏరియాకి పంపించగలరో లేదో దాన్ని బట్టి అక్కడి నుంచి పంపించేస్తారు. ఇది ఇంకో కలర్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడండి, అదిరిపోయాయి. ఇవి బాగున్నాయి. వైట్ కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఇంకా పూర్తిగా ఓపెన్ అవ్వలేదు ఆ వైట్ అనేటివి. మిగతా అన్నీ ఓపెన్ అయ్యాయి కానీ ఈ వైట్ ఒకటే ఓపెన్ అవ్వలేదు. అవి కూడా చూపిస్తాను మీకు ఇంకా క్లారిటీగా, చాలా బాగుంటాయి అవి కూడా. ఓపెన్ అయ్యింటే ఇంకా చాలా అందంగా ఉండేవి వైట్. ఎల్లో రాలేదనమాట. ఇంకేమొచ్చాయి, ఇంకోటి బ్లూ కలర్లో ఏదో ఒకటి వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇంతే అనమాట ఇప్పుడు దాకా నేను తీసిన ఈ వీడియో. రేపటి వీడియోలో మీకు పండ్ల మొక్కల గురించి చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ పండ్ల మొక్కల వీడియో కూడా. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ని ఇప్పుడే ఫాలో అయిపోండి. అంటే గంట సింబల్ కొట్టండి, అండ్ హై పాయింట్స్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇదేమో బ్రిటిష్ క్వీన్ రోజా మొక్క అనమాట. చిన్న చిన్న పూలుగా గుత్తులు గుత్తులుగా చాలా ఎక్కువ పోస్తే లైఫ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఈ టైప్కి 130 రూపాయలు పడుతుందంట. చాలా బాగున్నాయి మొక్కలు అయితే మాత్రం. సో ఇదనమాట వీడియో. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కింద మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి, కొంచెం నార్మల్ వేలో ఏవి నచ్చింది, ఏవి నచ్చలేదు, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది, ఇవంతా కూడా నాకు కామెంట్ చేయండి. మరి వీడియోతో కలుద్దాం. Bye bye.